Hi, hello everyone, good evening, welcome back to my channel. So ఇక్కడ మంచి అంటే మంచి వ్లాగ్, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. సో ఇక్కడ బెలూన్స్ కనబడుతున్నాయి కదా, సో ఇక్కడ డెకరేషన్ అయితే చేసేస్తున్నారు మా పిల్లలు. ఎందుకంటే మా సార్ది, మా హస్బెండ్ది 50th birthday celebrations చేద్దాము అని చెప్పేసి అయితే కేక్ కటింగ్ నైట్, ముందు రోజు నైట్, ఇది ఫిబ్రవరిలో అప్పటి వీడియో అన్నట్టు. ఫిబ్రవరి 13th birthday యాక్చువల్గా 12th night మా పాప అయితే డెకరేషన్ స్టార్ట్ చేసేసింది. ఒక 1 అవర్ బిఫోర్ ఏమో స్టార్ట్ చేసి పాపం చాలా అంటే చాలా బాగా, నేను కూడా అనుకోలేదు ఇంత బాగా చేస్తుంది అమ్మాయి అని. బెలూన్స్ తనే కొనుక్కుంది. ఆ బెలూన్స్ కూడా తను నోటు నుంచి ఊపింది అంత. అది మీ ఏమంటారు మిషనా, అది కూడా ఏం లేదు, అన్నీ ఒకటి ఒకటి ఒకటి, నేనేదో ఒకటి రెండు ఊపించాను అంతే. సో చూడండి ఇంకా పిల్లలు వాళ్ళ
ఎక్కడ చెప్పు.
ఇక్కడ ఇక్కడ.
ఎంజాయ్మెంట్.
ఇట్లనా?
ఆ.
అది ఇటు సైడ్ ఉండాలి, అటు సైడ్ ఎందుకు ఉంటుంది?
అవును.
అంటే కట్ చేసి ఇటు నుంచి కదా. హ్యాపీ బర్త్డే కూడా ఇటే ఉంది.
ఇలా పెట్టాలా వద్దా?
తర్వాత తిప్పాలా?
మధ్యలో పెట్టేసాను.
చూపించి తీసుకెళ్ళి ఒకసారి. అబద్ధాలు.
స్ట్రైట్ పెట్టేయండి అది. తాతది నేను తేలేదు, పెట్టలేదురా.
ఏమున్నాయి తాతది ఏంటి? అరే బావ్, ఓఫో, భలే యూనిక్గా ఉంది ఇది, వెరీ నైస్.
అది ఇటు ఇది అటు అంటే ఆడలేదు.
మళ్ళీ అప్పుడు ఇది ఇటు ఎట్లా అవుతుంది కదా.
మరి తాత లేకుండా మరి తాత ఫోన్లో ఇటే ఉండాలి.
5. ఆ.
50 ఇటే ఉండాలి.
అదే అదే పెడతా.
ఇక్కడన్నా పెట్టు అన్నక్క, కనిపించవు.
పాప.
ఇక్కడైతే 12 o'clock, correct 12 o'clock colony pastor వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. మా హస్బెండ్కి చెప్పలేదు వాళ్ళని పిలిచామని, సో సర్ప్రైజ్ అన్నట్టు. ఇంకా వాళ్ళు వచ్చి మంచిగా ప్రేయర్ చేసి పాటలు పాడి కేక్ కటింగ్ చేపించి మంచిగా అయితే వెళ్ళారు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు.
సో ఇదన్నట్టు ఈ వీడియో. ఇది పార్ట్ 1.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
యాక్చువల్గా నెక్స్ట్ డే అంటే బర్త్డే రోజు, 50th birthday కదా, సో ఆ రోజు మేము ఎలా సెలబ్రేషన్ చేసాము అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును.
మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, ఓకేనా?
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక.
చక్కని మాటలు. మరి అదే విధంగా 23వ కీర్తన.
Psalm 23. The Lord is my shepherd, I shall not want. He makes me lie down in green pastures. He restores my soul. He guides me in the path of righteousness for his name's sake. Even though I walk through the valley of shadow of death, I fear no evil, for thou art with me. Thy rod and thy staff, they comfort me. Thou dost prepare a table before me in the presence of my enemies. Thou hast anointed my head with oil, my cup overflows. Surely goodness and loving kindness will follow me all the days of my life, and I will dwell in the house of the Lord forever.
Praise God. మరి 123 చివరి మాటలు. మరి దేవుడు నిజంగా మరి అట్టి ఆశతో నింపును గాక. మరి అదేవిధంగా 128 వచనాల్లో దేవుని యందు భయభక్తులతో ఉన్నవారు క్షేమములే వెంట వచ్చును, మందిరంలో నివాసము చేసేదారు.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేస్తాను.
మరి అట్టి ఉన్నతమైన కృపా సన్నిధి మరి ప్రత్యేకంగా మరి జానన్న విషయంలో మరి ఆయన ఉన్నతమైన కృప నిత్యం ఉంటుంది కాబట్టి మరి ఆయన బ్రతుకు దినములన్నీ కూడా అట్టి కృపాక్షేమలతో మరి ఉండు.
ఫస్ట్
మరి దేవుడు ఇంకా అధికంగా దీవించి ఆయన దయా కిరీటాన్ని మరి ఇంకా ఆయన జీవితంలో మెండుగా అనుగ్రహించును గాక.
ఆమేన్.
Happy long life to you. Happy long life to you. Happy long life, dear Nana.
Happy long life, dear Nana. Happy long life to you.
Happy long life to you.
సరే, ఒక మాట అట్లే అట్లే ఉంటే ప్రార్థన చేస్తాను.
చిన్న ప్లేట్ ఒకటి, స్పూన్ ఒకటి. Yeah.
స్తోత్రం అయ్యా, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభా. ప్రత్యేకంగా మరి జాన్సన్ దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ అపారమైన కృప కింద ప్రభా మరి అద్భుతమైన జీవితం ఆ ప్రభా దయచేసిన దేవుడు అంటున్నావు ప్రభా. మరి అద్భుతమైన ఆయుష్ను దయచేసి మంచి ఆరోగ్యంతో పాటు భార్యను పిల్లలను మీరు దయచేసినందుకు నీకు వందనాలయ్యా. ఆయన జీవితాలు చేసిన ప్రతి మేళ్ళకై నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు నీ కాపుదల్లో భద్రపరిచి నీ దయా కిరీటాన్ని ఆ బిడ్డకు దయచేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. 50 ఏళ్ళు పూర్తి చేసుకోవడానికి ప్రభా నువ్వు కృప చూపించి 50 ఏళ్ళలో ప్రభా మన అడుగు పెట్టడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభా ఇది అద్భుతమైన సమయంగా ప్రభా అడుగుతూ ఉంటున్నాను తండ్రి.
Amen.
ప్రభా నీ రెండింతల ఆత్మను అభిషేకాన్ని కుమ్మరించండి ప్రభా. తద్వారా ప్రభా 128లో మరి చెప్పిన రీతిగా ప్రభా నిజంగా యెహోవా యందు భయభక్తులుగా వారు ఇలాగ వర్ధిల్లుతారు. అవును ప్రభా, తన లోగిట భార్య ఒలివ మొక్క వలె, మరి ద్రాక్ష వల్లి వలె తండ్రి, బల్ల చుట్టూ మరి ఒలివ మొక్క వలె పిల్లలు ఉంటారని ప్రభా, అట్టి ఉన్నతమైన కృప మరి ప్రభా బిడ్డకు దయచేసినందుకు నీకు వందనాలు. ఇంకా భార్యను బట్టి, బిడ్డలను బట్టి నీకు వందనాలు తండ్రి. ఓ శ్రేష్టమైన ప్రభా బిడ్డలుగా బిడ్డలను మీ ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి చక్కని భార్యని ఇచ్చి ఉంటున్నారు. మరి అక్కడ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రభా, ఈ క్షణంలో మరి ప్రత్యేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు. అవును, నీ తల్లి గర్భంలో రూపింపకబడముందు నా కనులు నిన్ను చూసి ఉంటున్నాయి నీ వాక్యం అంతా కూడా నీ అద్భుతమైన రెక్కల నీడలో ప్రభా, నీ యొక్క ఆశ్చర్యమైన కృపలో ప్రభా, నీ బలమైన రెక్కల నీడలో ప్రభా, మరి కాపాడుతూ ప్రభా, భద్రపరుస్తూ ప్రభా, నీ యొక్క ఉన్నతమైన దయా కిరీటాన్ని ఆ బిడ్డ పొందుకుంటూ చివరి వరకు, నీ రాకడ వచ్చేంత వరకు, నీ కన్యకనే సంఘంలో చేరేంత వరకు నిన్ను ఎదుర్కొనేంతకు ప్రభా, మరి అట్టి విశ్వాస యాత్రలో నమ్మకంగా కొనసాగును గాక. ప్రత్యేక ఈ సమయంలో మరి జాన్ సుందర్ గారికి మెండుగా అనుగ్రహింపబడును గాక. కృప
ఆశీర్వాదంబుల్
మా మీద వర్షింపజేయుమిషా,
ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానముల్
ఈ మాయి మీద కుమ్మరించుము దేవా.
క్రమాల ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా.
మరి ఇదండి బర్త్డే ముందు రోజు రాత్రి 12 o'clock prayer. Thanks for watching this video. Bye bye.